ఆ రోజు పాఠశాలకు వెళ్ళి ఆ పాఠశాలలో అడుగు పెడుతున్నప్పుడు ఎంతోమంది విద్యార్థులు నా ముందుకు బ్యాగులు వేసుకొని నడిచి వస్తూ ఉంటే, అంతకుముందే ఒక తొమ్మిది నెలల క్రితం ఒక ప్రజాస్వామిక పోరాటంలో భాగంగా విప్లవోద్యమంలోకి వెళ్ళినటువంటి నా కొడుకే వస్తున్నాడా, వీళ్ళందరూ నా కొడుకులే అనుకుంటూ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆలింగనం చేసుకొని మళ్ళీ వేసవి తర్వాత వేసవి సెలవుల తర్వాత ఇప్పుడు మీరందరూ నాకు కనపడుతున్నారు కదా, మీరందరూ నా కన్నబిడ్డలే అని నేను ముందుకు వెళ్తూ వాళ్ళతో ఆలింగనం చేసుకుంటూ వాళ్ళతో ముచ్చట్లాడుతూ వెళ్ళినటువంటి సందర్భం. అదే రోజు మధ్యాహ్నం నా గుండె గొంతుకలో దుఃఖాశ్రువులు, దుఃఖం వచ్చే విధంగా అదే రోజు లంకపల్లి అడవుల్లో మరో ఇద్దరు ఆదివాసీ అమరులతో పాటు వివేక్ కూడా మరణించడం నాకెంతో, మా కుటుంబానికి ఎంతో దుఃఖమైన, అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో ఎంతో ప్రజలందరూ తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ప్రశ్నలు వేసి ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలంగాణ పోరాటం ద్వారా, తెలంగాణ ఏర్పడడం ద్వారా వస్తుంది అనుకున్న సందర్భంలో అది రాదని, అది ఎండమావని అనుకున్నప్పుడు ఆ దాన్ని తీర్చడం కోసం నా బిడ్డ ఆ విప్లవోద్యమంలో వెళ్ళి అమరుడు కావడం ఒక రకంగా ఎంతో దుఃఖాన్ని దిగమింగుకుంటూ కూడా ఈరోజు, అంతకుముందు నా కొడుకు వివేక్ అని చెప్పుకునేవాడిని ఇవాళ వివేక్ తల్లిదండ్రులం మేం, వివేక్ కుటుంబ సభ్యులం మేం అని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు వివేక్ మా చిరునామా. నేను ఒక రెండు మాటలు అతని వాని గురించి రాసుకున్న ఆ మాటలు మళ్ళీ మీ ముందు ఉంచుతాను. నాన్న వస్తావా, ఎత్తో నానా అంటూ నా చుట్టే తిరుగుతూ చంక దిగనని నువ్వు మారాం చేసి నువ్వు చేసిన మారా ముద్దు ముచ్చటలు గుర్తుకొస్తున్నాయి. నా కన్నుల నిండా నీరు కమ్ముకుంటుంది. నాన్న వస్తావా, రెండు చేతులతో నన్ను ఆహ్వానిస్తూ నీ గుండెలకు హత్తుకొని తనివి తీరా ముద్దులిస్తావా, కొంటె చూపులతో అల్లరి పెడుతూ కంటి వెన్నెల వెలుగుతో నిలువెల్లా తడిపేస్తావా, నాన్న వస్తావా. అమ్మంటే పిచ్చి ప్రేమ కదరా, ప్రాణంలా క్షణం విడిచి ఉండలేకపోయేవాడివే, నొప్పి పెడుతుందిరా అంటే నువ్వు నా అమ్మవుగా అని చెయ్యిని తలదిండుగా చేసుకునేవాడివే, ఇక టాటా అంటూ మాకు అందనంత దూరం ఎలా వెళ్ళిపోయావురా నాన్న వస్తావా.
మా ఇద్దరి మధ్య పడుకొని మెడల చుట్టూ చేతులు వేసి కళ్ళలోకి తొంగి చూసి వింత లోకాలను చూపిస్తూ ఆదమరిచి నిద్రపోయేవాడివి కదరా. హఠాత్తుగా ఎవడు మాయం చేశాడు నిన్ను, హఠాత్తుగా ఎవడు మాయం చేశాడు నిన్ను. నాన్న వస్తావా? ముక్కు పచ్చలారని ముఖం చూడాలని ఉంది, ముక్కు పచ్చలారని నీ ముఖం చూడాలని ఉంది. ఆ కంటి పక్క చంద్రబింబంలాంటి పుట్టుమచ్చకు ముద్దు పెట్టాలని ఉంది. నీ నగుమోమును ఏళ్లకేళ్ళు చూడాలని ఉంది. నీ నన్ నునులేత చెంపలను తాకాలని ఉంది. నాన్న వస్తావా? నీ ప్రశ్నల పరంపర ముందు నిలవాలని ఉంది. గందరగోళంలో ఉన్న నేను నిమ్మలపడాలని ఉంది. నీతో చర్చోపచర్చలు చేయాలని ఉంది. నీ విజ్ఞానానికి మోకరిల్లాలని ఉంది. నా ఆహాన్ని తగ్గించుకోవాలని ఉంది. నాన్న వస్తావా? నిన్ను చూసిన వారెవరు నిన్ను మర్చిలో మర్చిపోలేకపోతున్నారు. నీతో మాటల పరిమళం పంచుకున్న వారంతా నీక ఎదురు చూస్తున్నారు. నీతో చర్చలు చేసిన వారంతా సారాంశం కోసం ఎదురు చూస్తున్నారు. ఉద్యమాల్లో పాలు పంచుకున్న వాళ్ళంతా ఉత్సాహం, ఉద్రేకం, స్పష్టతనిచ్చే నీకోసం దారులెంట వెతుకుతున్నారు. నాన్న వస్తావా? నీ తరం నేను నా కుటుంబం అని గిరిగీసుకుంటే పబ్బుల్లో, క్లబ్బుల్లో, బైకు రైడింగుల్లో, ఇంటర్నెట్ చాటింగుల్లో మునిగిపోతే నా మార్గం భిన్నమంటూ నేను ఏకాకిని కానంటూ ఆదివాసీ గుడిసెల్లో దీపమయ్యావా? వారి గుండెల్లో కొలువయ్యావా? వారి కంచంలో మెతుకయ్యావా? వారి అమ్ముల పొదుల్లో అమ్మువయ్యావా? ఆదివాసుల బిడ్డవయ్యావా? అడవి తల్లి గుండెల్లో ఒరిగిపోయావా? నాన్న వస్తావా? నాన్న వస్తావా?